S V seven news కి స్వాగతం. ఓడిచెరువు మండలం కొండకమార్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శనివారం ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని చేపట్టిందని గుర్తు చేశారు. విద్యార్థులు ఎంతో క్రమశిక్షణతో విద్యను అభ్యసించి సక్రమమైన మార్గంలో తమ జీవిత భవిష్యత్తుకు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. మొబైల్ వాడకం వల్ల మన జీవితాలను పాడు చేసుకోవద్దని, విద్యతో బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Bhaskar, M E O Suresh Ramana, school committee chairman Ravi, మండల T D P convener Jayachandra, T D P senior నాయకులు జాకిర్ రాజారెడ్డి, అంజనప్ప, ఈర్షా, షాన్వాస్ తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ ఎగ్జామ్స్ లేవు కదా? నీ ఫేవరెట్ టీచర్ ఎవరు? మీరు చాలా తెలివైన వాళ్ళు. ఎవరిని బాధ పెట్టరు కదా? ఈసారి వచ్చినప్పుడు ఏదైనా క్లాస్ చెప్తాను.
And cyber campaign program conduct చేయమని చెప్పింది. స్టేట్ వైడ్ ఆల్ స్కూల్స్ లో జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశానికి మనకు ముఖ్య అతిథి వచ్చినటువంటి మన పుట్టపర్తి ఎమ్మెల్యే మేడం సింధూర రెడ్డి గారికి, మరియు ఉన్న ప్రజాప్రతినిధులకు, మరియు టీచర్స్, స్టూడెంట్స్ కు, పత్రికా విలేకరులందరికీ నమస్కారము. అంటే ఈ ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం యువత చాలా మంది డ్రగ్స్ కు బానిస అవుతున్నారు. కాబట్టి అంటే గంజాయి కానీ, కొకైన్, హెరాయిన్, మార్ఫిన్ అంటే మత్తు పదార్థాలు బానిస కాకుండా మన ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈగల్ అనే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ఖచ్చితంగా అలాంటిది ఏమన్నా మన మండలంలో ఎక్కడ ఉన్నా కూడా దయచేసి మీరు డైరెక్ట్ మాకు తెలియజేయచ్చు, లేకపోతే one nine seven two toll free number తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం ఖచ్చితంగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాబట్టి ఈ కార్యక్రమం మనం మేడం గారి చేతుల మీదుగా ఒక ఓటు చూపిస్తున్నాము. దయచేసి అందరూ నిలబడి ప్రమాణం చేయాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ హ్యాండ్ ముందుకు చేయండి. ఉన్నటువంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు.
ప్రేమగా చూసే అమ్మ నాన్నలు మీరు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడ్డారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనను ప్రవర్తనతో ఫ్రెండ్స్ దూరం చేసుకుంటారు. ఆరోగ్యం బాగా చుట్టాలు రానివారు. పాఠశాలలో పాటలు ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏది కూడా లేదు. అమ్మ నాన్నలు మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్ ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూల్లోనే ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్కులు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళొద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లు, చప్పరించే బిళ్ళల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే మీ ఇంటి దగ్గర అమ్మా నాన్నలతో చెప్పండి. స్కూల్లో అగతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాస్టర్ దృష్టి దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమం చిన్నారుల జీవితాలు చీకటి కాకుండా కారే- కాపాడే కార్యక్రమం. బడిలో, వీధిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి. గంజాయి, డ్రగ్స్, గంజాయి బయట మత్తు పదార్థాల సమాచారం తెలిస్తే Eagle toll free number one nine seven టూకు phone చేసి తెలియజేయాలని కోరుకుంటున్నాము. డ్రగ్స్ వద్దు బ్రో. Thank you.